ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
Welcome to Suman T V, నేను విజయ్. సో కోనసీమ జిల్లాలో జరిగినటువంటి ఒక ఉదంతం, ఒకే మహిళ రెండేళ్ల వ్యవధిలో పన్నెండుకు పైగా పెళ్లిళ్ళు చేసుకుంది అంటూ కొంతమంది వ్యక్తులు కుటుంబాలతో సహా వెళ్ళి పోలీసులను ఆశ్రయించారు. పోలీసులకు చెప్పినటువంటి క్రమంలో కూడా ఏంటంటే, తాము తమ భార్యతో విభేదాలు ఉన్నప్పుడు, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు ఉన్నప్పుడు, కుటుంబంతో విభేదాలున్న మగవారిని టార్గెట్ చేసుకునే ఆ మహిళ నీలిమ అనేటువంటి ఒక మహిళ దాదాపు పన్నెండు మందిని పెళ్లి చేసుకుంది, కోట్ల రూపాయలను గుంజుకొని పారిపోతుంది అనేటువంటి ఒక కంప్లైంట్ ఇచ్చారు. సో చాలామంది కూడా కావాలనే తన మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఫేక్ న్యూస్ చేస్తున్నారు, స్ప్రెడ్ చేస్తున్నారు అంటూ కూడా ఆమె మీడియా ముందుకు కూడా రావడం జరిగింది. అసలు ఏం జరిగింది? నిజంగానే పన్నెండు పెళ్లిళ్ళు జరిగాయా? సో ఆమె ఏం చెప్తుంది? వాళ్ళ ఆరోపణలు నిజమా కాదా? మాట్లాడదాం. మనతో పాటు ఎక్స్క్లూజివ్గా సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా లైవ్ కాల్లో ఎవరైతే నీలిమ ఉన్నారో నీలిమతో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. నీలిమ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నీలిమ గారు, డైరెక్ట్గా పాయింట్ అడుగుతున్నాను. వాళ్ళు నేరుగా ప్లకార్డ్స్ కూడా పట్టుకొని పోలీస్ స్టేషన్ ముందు, అక్కడ బిల్డింగ్స్ ముందు కూడా ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో మీడియాలో వైరల్ అవుతున్నాయి.
హ్మ్.
వాళ్ళు నేరుగా మీ ఫోటోలను, మీ ఫోటో అలాగే మీ అమ్మగారి ఫోటోలను పట్టుకొని ఇలా మోసం చేస్తున్నారు, పన్నెండు మందిని మోసం చేశారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అలాగే డబ్బున్నటువంటి వ్యక్తులే వీళ్ళ టార్గెట్, ముఖ్యంగా భార్యలతో గొడవ ఉన్నటువంటి భర్తలే వీళ్ళ target, four ninety eight A కేసులు అలాగే విడాకుల కేసులు కోర్టులో ఉన్న వాళ్లే వీళ్ళ టార్గెట్, ఈమె టార్గెట్ అంటున్నారు. ఏమంటారు మీరు?
అదంతా అయితే కంప్లీట్‌గా ఫేక్ న్యూస్ అండి. పన్నెండు మందంటే ప్రెజెంట్ నా ఏజ్ వచ్చేసి twenty one years. Twenty one ఇయర్స్‌కి సెకండ్ మ్యారేజ్ అంటే ఆల్‌మోస్ట్ అందరికి ఫార్టీ అబోవ్‌నే ఉంటాయి. ట్వంటీ వన్ ఇయర్స్‌ని ఆ సెకండ్ మ్యారేజోళ్ళు ఎలా చేసుకుంటారండి పన్నెండు మంది, అది కూడా టూ ఇయర్స్‌కి. మేము కేస్ ఫైల్ చేసి అసలు జరిగిందేంటంటే టూ థౌసండ్ ట్వంటీ త్రీలో నాకు ఈ మ్యాచ్ వచ్చిందండి. అతను అతను పాస్టర్. పాలకొల్లుకి చెందిన పాస్టర్. అయితే టూ థౌసండ్ ట్వంటీ త్రీలో వచ్చినప్పుడు నా ఏజ్ అప్పుడు ట్వంటీ, జస్ట్ ట్వంటీ అంతేనండి. ఇంకా వాళ్ళేంటంటే ఎంగేజ్‌మెంట్ చేసుకుంటామని చెప్పి నైట్‌కి నైట్‌కొచ్చేసి అసలు టూ డేస్ క్రితమే చెప్పారు. ఇలా వస్తున్నాము మ్యాచ్ ఉందని చెప్తేని, సరే నేను ఇంకా అమ్మ ఇష్టం కదా అని యాక్సెప్ట్ చేశాను. చేస్తే టూ డేస్ అయిన తర్వాత నైట్ ఆహ్, సెవెన్ థర్టీ అరౌండ్ ఆ టైంకొచ్చారండి. వచ్చేసి ఇంకా మేము మీ మమ్మీతో అన్నీ మాట్లాడేసాము. <clears throat> ఆహ్, నీకు ఇంకా మీ మమ్మీ ఇష్టమే కదా అని చెప్తే, సరే ఇంకా అమ్మకి ఇష్టమే కదా అని చెప్పి నేను యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే ఇంక అప్పటికప్పుడు ఎంగేజ్‌మెంట్ చేసుకున్నారు. ఈ లోపల మమ్మీ వచ్చింది. మమ్మీ హెల్త్ I mean తాతయ్య గారికి హెల్త్ బాలేదని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్‌లో కూడా జాయిన్ చేసిందండి. ఇంకా టైంకొచ్చేసి అన్నీ చెప్పేస్తే ఇంక అంతా ఓకే అయిపోయింది. ఆహ్, వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన పంతులు గారు ఒకతనున్నాడు. ఆయన అయితే ఈ పాలకొల్లుకి చెందిన పాస్టర్ ఎవరైతే ఉన్నాడో ఆయన పేరు గుర్రం బెర్నేష్ అండి. వాళ్ళ నాన్నగారి పేరేమో గుర్రం బాబ్జీ, వాళ్ళ అమ్మగారి పేరు జీవి రాజేశ్వరి.
ఇంకేం చేశారంటే, ఈ అమ్మాయి మాకు బాగా నచ్చిందండి. మేము పెళ్లి చేసేసుకుంటాము అంటేని ఆళ్ళ పంతులతో మాట్లాడిచ్చి రేపే అంటే ఇప్పుడు వాళ్ళెప్పుడు ఆగస్టు ట్వంటీ సెకండ్ వచ్చారు. వాళ్ళెలా అంటే ఇంకా ట్వంటీ థర్డ్‌నే పెళ్లి చేసుకుందాం అన్నట్టుగా మాట్లాడారు. మా అమ్మ అయితే ఏమందంటండి, ఉన్నది ఒకే అమ్మాయండి అలా ఎలా చేసేస్తాము. ఇంకా అందరికీ చెప్పుకోవాలి కదండీ అంటేని ఇంకా మా సైడ్ పంతులు గారితో సెప్టెంబర్ సిక్స్త్‌కి పెళ్లి అనుకున్నామండి. అయితే ఏమైందంటే ఈళ్ళు మళ్ళీ ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ వచ్చి, మేము మీరెలాగో పెళ్లి సెప్టెంబర్ సిక్స్త్ అనుకుంటున్నారు కదమ్మా! మేము మా అమ్మాయిని పిలుచుకోవడానికి ప్రధానం బందేస్తామని చెప్పన్నారండి. వాళ్ళు క్రిస్టియన్స్ చెప్పాలంటే. మేము హిందూస్. వాళ్ళు ఇంకేంటంటే ఆహ్, పెళ్లి కుమారుడు I mean <smacks lips> పెళ్ళికొడుకు ఎవరైతే ఉన్నాడో గుర్రం బెర్నేసి ఆయనేంటంటే, నేను అమ్మ నేను గుళ్ళకి గట్టా ఎళ్తాను. నిన్ను గుళ్ళకి గట్టా అసలు ఇబ్బంది ఏం పెట్టను. నేను బా చదివిస్తాను. ఇంకా మీ తమ్ముడిని కూడా నేను బా చూసుకుంటానంటే, సర్లే ఇంకా ఏముందిలే అని చెప్పేసి ఆహ్, గుళ్ళకి కూడా ఓకే అన్నారు.
మిమ్మల్ని మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడ్డారా, మీరు ఇష్టపడ్డారా?
అవునండి. వాళ్ళే ఇష్టపడ్డారండి.
అతనే ఇష్టపడ్డాడు.
ఫోర్స్ చేసారు చెప్పాలంటే.
ఓకే,
ఆ! అవునండి. ఇంక ఫోర్స్ చేత్తేనే సర్లే ఇంక చేసుకోవాల్సిందే కదా! తమ్ముడిని నన్ను చదివిస్తానంటున్నారు కదా! ఇంతకు మించి ఏం కావాలి మమ్మల్ని I mean నా కుటుంబాన్ని చూసుకుంటే చాలు. ఎందుకంటే నాకు ఫాదర్ లేరండి. ఇంకా నే నా తల్లికి నేనే, మా తమ్ముడికి నేనే సపోర్ట్‌గా ఉండాలి కదా! అని యాక్సెప్ట్ చేశానండి. సెప్టెంబర్ సిక్స్త్‌న పెళ్లనుకుంటే ఈళ్ళు ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నా బర్త్‌డే రోజున వచ్చారండి. ఆ రోజు కాలేజ్‌కి కూడా ఎళ్ళాను. సమ్ ప్రాజెక్ట్ వర్క్ ఉంటే ఇంక ఈళ్ళు ఆఫ్టర్‌నూన్ వచ్చారని అమ్మ కాల్ చేస్తే సరే అని చెప్పి ఇంటికెళ్ళానండి. ఇంకా అలా ఈవినింగ్ వరకు ఉండిపోయారు. ప్రధానం బందేస్తానన్నారు కదా! అని ఒప్పుకున్నానండి. ప్రధానం బందితే ఈళ్ళేం చేశారంటే, అది కూడా మా ఇంట్లో నా బెడ్‌రూమ్‌లో అండి. బెడ్‌రూమ్‌లోనే ప్రధానం బొందని చెప్పి మెడలో తాళి కూడా వాళ్ళ సాంప్రదాయం అని చెప్పి ప్రధానం బొందుతో పాటు తాళి కూడా కట్టేశారండి. మా అమ్మగారొచ్చి అడిగితే ఏంటండి, ఏంటండి ఇదని అడిగితేని, ఆ! ఇంకెలాగో మీరు చేసుకుంటానంటున్నారు కదండీ! సాంప్రదాయబద్ధంగా సెప్టెంబర్ సిక్స్త్‌న చేసుకోండి. <coughs> మేమైతే ఇప్పుడు చేసేసుకున్నాం కదా! ఇంకా మా అమ్మాయి అనిపించుకున్నట్టు మా మాలో పెళ్లి కూడా అయినట్టు అని చెప్పేసి వాళ్ళ చర్చ్‌లో ఇప్పుడు ఎలా మంత్రాలు I mean నార్మల్‌గా ప్రేయర్ ఎలా చేస్తారో అలా ప్రేయర్ చేసేసుకొని ఇంట్లోనే ప్రేయర్ చేసుకొని పెళ్లయితే చేసేసారండి. ఆ తర్వాత ఏంటి సెప్టెంబర్ సెకండ్ నన్ను పెళ్లి కూతురిని చేయడం, బోనం వేసుకోవడం ఇవన్నీ జరిగినాయండి. అయితే వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఎవరైతే ఉందో ఆవిడ పేరు నాకు సరిగ్గా తెలియదండి. ఆవిడ ఫస్ట్ వైఫ్ అమ్మకి కాల్ చేసి, డివోర్స్ అవ్వకుండా ఎలా పెళ్లి చేసేస్తారు మీరు? డివోర్స్ అవ్ అంటే ఇదంతా ఇప్పుడు తెలిసిందంటే ఆవిడకి I mean అతనికి ఫస్ట్ పెళ్లయిందని ఆహ్, నాకు ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ పెళ్లయితే ఆగస్ట్ ట్వంటీ ఎయిత్‌న తెలిసిందండి పెళ్లయిందని చెప్పి. ముందు తెలియలేదండి.
తెలిసిందే.
అయితేని
ఓకే, కంటిన్యూ చెప్పండి.
ఆ! పెళ్లయిందని పెళ్లయిందని తెలీదండి. పెళ్లయిందని తెలియకపోతే ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంక చేసేదేం లేదు కదా! అంటేనే ఆల్రెడీ మేము ఆళ్ళకి డివోర్స్ ఇచ్చేసాము. ఆవిడకి మాకు ఏం సంబంధం లేదు. చాలా రకరకాలుగా చెప్పారండి. ఏంటి పెళ్లి స్టేజ్ మీంచే పెళ్లి కూతురు ఎళ్ళిపోయింది. ప్రేమించినోడి కోసమని ఒ ఒకరు చెప్పారండి వాళ్ళ చర్చ్‌లో వోళ్ళే. మళ్ళీ ఇంకొకళ్ళేంటంటే పెళ్లి జరిగిన సంవత్సరానికెళ్ళిపోయింది, ఆరు నెలలకెళ్ళిపోయిందని ఇంకొకళ్ళు చెప్పారండి. ఆవిడ మంచిది కాదని ఇల్లు వదిలేసుకున్నారని ఇంకొకళ్ళు చెప్పారండి. ఇంకా అయన్నీ ఫేక్ అని వదిలేసామండి. ఇంకో సిక్స్ మంత్స్‌లో ఆహ్, డివోర్స్‌కి ఆల్రెడీ అప్లై చేసామమ్మ. డివోర్స్ కూడా వచ్చేది సిక్స్ మంత్స్ అని కూడా చెప్పలేదండి. ఇంకా ముందే డివోర్స్ పేపర్‌లు కూడా ఉన్నాయి. రెడీగా ఉన్నాయంటే, సర్లే ఇంక డివోర్స్ అయిపోయింది కదా! ఇంక చేసేదేముంది పెళ్లయిపోయింది కదా! అని చెప్పి మా అమ్మ కూడా యాక్సెప్ట్ చేసిందండి. అప్పుడు సెప్టెంబర్ సెకండ్ నైట్ వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కాల్ చేసి అంటే తర్వాత అమ్మాళ్ళు ఎంక్వైరీ చేసారండి. చేస్తేని ఇలా పెళ్లయిందమ్మా, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఒక పాప, బాబు ఉన్నారు. సేమ్ వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయండి మా దగ్గర. వాళ్ళేంటంటే భయపడి ముందుకు రావట్లేదండి. అంటే ఇతను ఎవరో
ఇప్పుడు ఇప్పుడు మొదటి భార్యకి ఇంకా విడాకులు ఇవ్వలేదంటారా?
ఇవ్వలేదండి. వాళ్ళు కూడా కేసులని తిరుగుతున్నారు తప్ప వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయట్లేదండి.
ఓకే, మీరు మిమ్మల్ని పెళ్లి చేసుకునే టైంకి మొదటి భార్యకి పెళ్లి చేసుకుని ఎంత టైం అయింది? మొదటి భార్యని పెళ్లి చేసుకుని ఎంత టైం అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆ! ఫోర్టీన్ ఇయర్స్ అలా అవుద్దండి. అంటే ఇద్దరు పిల్లలున్నారు.
నాలుగు సంవత్సరాలు.
ఒకళ్ళ ఏజ్ థర్టీన్, ఒకళ్ళ ఏజ్ లెవెన్.
సో మీకు మీకు ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్నటువంటి ఆ వ్యక్తికి మీ భర్తకి ఎంత ఏజ్ గ్యాప్ ఉందండి?
ఆ! రెజ్యూమ్‌లో చెప్పడమయితే ట్వెంటీ సిక్స్ అలా ఉంటదన్నారండి. బట్ అతనికి చెప్పడమయితే ఫార్టీ ప్లస్ ఉంటాయంట. మీ మినిమమ్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ అలా ఏజ్ గ్యాప్ అలా ఉంటదండి.
ఓకే, సో మిమ్మల్ని ఎలా చూసాడు ఆయన? మిమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యాడు? అంటే మీకు ఆల్రెడీ ముందు పరిచయం ఉన్నాడా ఆయన?
అహా! లేదండి. అసలు కంప్లీట్‌గా వాళ్ళ గురించి గాని, వాళ్ళ ఊరి గురించి గాని ఏం తెలీదు. ఆ మీడియేటర్స్ ఉంటారు గదండీ పిల్లల పేరమ్మ అని చెప్పి. మాట్లాడి అక్క ఇతను చాలా మంచోడు, బా చూసుకుంటాడంటే ఆవిడకి <tsk> అతనికి ఫస్ట్ మ్యారేజ్ అయినా అని ఆవిడకి చెప్పలేదండి. ఎంగేజ్‌మెంట్ అయిపోయిన తర్వాత చెప్పారంటండి. ఇలా పెళ్లయిందని చెప్పి.
ఓకే, సో మీరు ఏమైనా కట్నం ఇచ్చారా? కట్న కానుకలు లాంటివి ఏమైనా ఇచ్చారా? బంగారు పెట్ట?
కట్నం డబ్బులు ఏమి ఇవ్వలేదండి. అహా! లేదండి.
సో ఆయన దగ్గర నుంచి ఏమన్నా మీరు ఏమన్నా అవసరమైన అమౌంట్ ఏమన్నా తీసుకున్నారా పెళ్ళికి ముందు కానీ పెళ్లి తర్వాత కానీ?
మేమైతే అవసరమైన అమౌంట్ అంటే అదే ఆగస్ట్ ట్వెంటీ సిక్స్‌న అతని పెళ్లి చేసుకున్నారని చెప్పాను కదండీ బెడ్‌రూమ్‌లోని. ఆ రోజు ఏంటంటేని పెళ్ళికి గోల్డ్ కొనుక్కోండమ్మా అని చెప్పి వాళ్ళే మాకు రివర్స్‌లో ఆహ్, five lakhs cash, five lakhs cheque కింద ఇచ్చారండి. టెన్ లాక్స్ ఇచ్చారు.
నీలిమ గారు, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఇదే, మమ్మల్ని మేము సమస్యలో ఉంటే, భార్యతో గొడవలు ఉంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు అంటే వరకట్న వేధింపు కేసులు, అలాగే విడాకులు తీసుకునేటువంటి కేసులు ఉన్న వాళ్ళని టార్గెట్ చేసింది, మా దగ్గర నుంచి డబ్బులు గుంజింది అని వాళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా ఎక్కడైనా కూడా పెళ్లి జరిగినప్పుడు కట్నం ఆడవాళ్ళు ఇస్తారు.
వాళ్
సో మీరు పెళ్లి చేసుకునేటువంటి టైంలో కూడా మీకు తెలియదు అంటున్నారు, ఆల్రెడీ I మ్యారీడ్ పర్సన్ అని, పిల్లలు ఉన్న విషయం కూడా మీకు తెలియదు అంటున్నారు, దాచిపెట్టారంటున్నారు.
అవునండి. హ్మ్. తెలీదండి.
సో అలాంటి టైంలో వాళ్ళు మిమ్మల్ని కట్నం అడగలేనప్పుడు మీకు ఆ డౌట్ రాలేదా?
యెస్. మే మా మమ్మీ ఆళ్ళైతే మనీ అది ఏమి వద్దనే చెప్పారండి. కానీ ఈళ్ళేంటంటే ఇంక పెళ్లి చేసుకున్నాం కదండీ! తర్వాత ఖర్చులుంటాయి కదా! అని చెప్పి అన్నారు. అంటే తాతయ్య గారికి కూడా హెల్త్ బాలేదు ఆ టైంలో. గోల్డ్ కొనుక్కోండి మా సైడ్ నుంచి పెడుతున్నట్టు అంటే మేము కదా ఇవ్వాలని చెప్తే వినకుండానే ఇచ్చారండి. అయితే సెప్టెంబర్ ఛీ ఆగస్ట్ ట్వెంటీ సిక్స్‌న బర్త్‌డే అయితే ఆగస్ట్ ట్వెంటీ ఎయిత్ బిలేటెడ్‌గా చేశారు. ఇంకా ఆ రోజు కాల్ చేసి మా అమ్మాళ్ళకి అమ్మ క్యాష్ తీసేయండమ్మా మేము కొనుక్కుని అంటే మాకు మేముగానే పెట్టుకుంటాము. మీరొద్దండి. మాకు మేముగా ఇచ్చుకున్నట్టే బావుంటదని చెప్తే ఆ రోజు మార్నింగే క్యాష్ తీపిచ్చేసి మాకు
మీరు క్యాష్ అవసరమని ఐదు లక్షల రూపాయలు క్యాష్ తీసుకున్నారు. తర్వాత ఏం జరిగింది మరి? ఎందుకు గొడవలు వచ్చాయి?
ఆహా!
ఎందుకు విడిపోయారు?
ఆ! పది లక్షలండి తీసుకుంది.
పది లక్షలు తీసుకున్నారు.
పది లక్షలు ఆ!
మీరు తీసుకున్నారా?
ఆ! ఆళ్ళే I mean <smacks lips> వాళ్ళు లేడు మాకేసారండి. ఆ! అకౌంట్‌కి.
ఓకే, అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు.
అకౌంట్‌కేస్తే ఆగస్ట్ ఆ! ట్వెంటీ ఎయిత్‌కి మార్నింగ్ కాల్ చేసి, అమ్మ మీరు క్యాష్ తీసేయండమ్మా. మేము మేమే తీసుకొని మీ గోల్డ్ మేమే కొంటామని చెప్తే సరే అని ఇంకా అమ్మగారు ఏం చేశారు, <smacks lips> ఇంకా నమ్మలేదండి వాళ్ళని. సరే మంచోళ్ళు కదా! మనకెందుకు ఆళ్ళే కొంటానన్నప్పుడు అని చెప్పేసి ఇంకా అమ్మ కూడా ఓకే అని డబ్బులు తీసి సెప్ ఆహ్, ఆగస్ట్ ట్వెంటీ ఎయిత్ నా బర్త్‌డే రోజున ఈవినింగ్ కేకుని ఇంకా సంథింగ్ గోల్డ్ ఏదో తెస్తేని ఆ! పన్నెండు గ్రాముల గోల్డ్ అది కూడా వాళ్ళది కూడా కాదంటండి. వాళ్ళ ఫస్ట్ వైఫ్‌ది. అది మాకెలా తెలిసిందంటే ఆవిడ వాళ్ళ ఫస్ట్ వైఫ్‌ని కాంటాక్ట్ అయితే ఆవిడ ద్వారా తెలిసింది ఆ గోల్డ్. నెక్లెస్. ఇంకా ఆ రోజు అమ్మ చెక్ ఇచ్చేసింది. క్యాష్ కూడా ఇచ్చేసింది. ఆ తర్వాత ఇంకా ఈవిడకి పెళ్లి అవ్వలేదని I mean <smacks lips> పెళ్లయిందని ఇంక ఇవన్నీ తెలిసిన తర్వాత ఇతను చాలా ఫ్రాడ్ అని, పాస్టర్ అండి ఈయన. ఆ! లాయర్ చేశానని చెప్పాడు. ఎల్ఎల్‌బి ఏదో. మళ్ళీ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ చేశానన్నాడు. కంపెనీలో ఉన్నాడన్నాడు. తర్వాత ఎంక్వైరీ చేస్తే అతను చాలా ఫ్రాడ్ అని తెలిసిందండి. ఆ చర్చ్‌కొచ్చిన వాళ్ళని వేరే వేరే కంట్రీస్‌కి ట్రాన్స్‌పోర్ట్ చేస్తామని, పెళ్లి పేరుతో మోసం చేసి ఇలా ఇలా చేస్తారని తెలిసిందండి. ఇంకా అమ్మ ఇంక వద్దు అంటే నార్మల్‌గా క్యాన్సిల్ చేసుకోవచ్చండి మాట్లాడి. కానీ ఇలాంటోళ్ళని ఏంటి ఇలా పోలీస్ స్టేషన్‌లో కట్టా తీసుకెళ్తేనే
మీరు మోసపోయినప్పుడు మీరు మోసపోయినప్పుడు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ మిమ్మల్ని మోసం చేశాడని తెలుసుకున్న తర్వాత మీరు ఎందుకు పోలీసులను ఆశ్రయించలేదు? బట్ అందుకు వ్యతిరేకంగా, అందుకు భిన్నంగా ఆయన మీ మీద కంప్లైంట్ ఇచ్చారు.
మేము వెంటనే అండి సెప్టెంబర్
కొన్ని ఫొటోస్ని కూడా అక్కడ చూడొచ్చు, ప్లకార్డ్స్ని కూడా పట్టుకున్నారు. కావాల్సింటే స్క్రీన్ మీద ఒకసారి ఆ ఫొటోస్ని ప్లే చేస్తే చూడొచ్చు. మీ బాధితులు అంటూ కొంతమంది మగవాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలను పేర్లతో సహా కూడా ఇచ్చారు. అంటే వాళ్ళకి కొంత అభ్యంతరాలు ఉంటాయి కాబట్టి వాటిని స్క్రీన్ మీద డిస్ప్లే చేయలేకపోతున్నాం. ఆల్రెడీ ఆ ఫొటోస్ కూడా మీ దృష్టికి వచ్చి ఉంటాయి, మీ వద్దకు కూడా చేరుంటాయి.
యాక్చువల్లీ to be to be frank చెప్పాలంటే అండి
మరి వాళ్ళందరూ ఎవరు వాళ్ళందరూ ఎవరు దాదాపు నలుగురు మగ వ్యక్తులకు సంబంధించిన, మగవారికి సంబంధించిన ఫోటోల్ని ప్లకార్డ్స్ పట్టుకొని మీ ఫోటోలతో సహా, మీ తల్లిగారు మీ ఫోటోలతో సహా కూడా వాళ్ళు అక్కడ ఆందోళన చేశారు, నిరసన తెలిపారు. దానిపై మీరేమంటారు? ఎలాంటి సంబంధం లేదా అసలు?
టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఆ ఊర్లు గాని ఏం తెలీదండి. ఆళ్ళు ఒరిజినల్ పాలకొల్లు. అండ్ పక్కన ఫోటోలు పెట్టుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చర్చికి సంబంధించినోళ్ళు. మగతను ఒకడున్నాడు చూసారండి సన్నగానే.
నిల్చున్న వాళ్ళు కాదు నీలిమ గారు, నీలిమ గారు నేను అడిగేది అక్కడ నిల్చున్న వ్యక్తుల గురించి మాట్లాడట్లేదు. వాళ్ళు డిస్ప్లే చేస్తున్నటువంటి ఫొటోస్లో ఉన్న వ్యక్తులకు మీకు ఎలాంటి సంబంధం లేదా?
ఆ! ఆ! లేదండి. వాళ్ళు వాళ్ళ రిలేటివ్సేనండి. చెప్పింది గూడా వాళ్ళ రిలేటివ్సే. వాళ్ళ సొంత పెద్దమ్మ గారండి. ఇంకొకతను కారు డ్రైవరండి. ఇంకొక ఆవిడ వాళ్ళ చర్చి చర్చి గల మనిషండి.
ఇది ఆ ఫోటోలో ఉన్న వ్యక్తులు
అవునండి.
మరి పన్నెండు మందిని మీరు మోసం చేశారు అని ఒక ఇంత పెద్ద ఆరోపణ ఎలా చేస్తారు?
ఆ ఫోటోలో ఉండే అతను మా తమ్ముడండి.
అందులో అతను పాస్టర్గా పనిచేస్తున్నాడు అంటున్నారు, అతనే మిమ్మల్ని మోసం చేశాడు అంటున్నారు, నమ్మించి మోసం చేశాడు.
అవునండి.
ఆల్రెడీ మొదటి పెళ్లి విషయాన్ని కూడా గోప్యంగా ఉంచాడు, పిల్లలున్న విషయాన్ని కూడా చెప్పలేదు. సో ఎదురుగా మీకే పది లక్షల రూపాయలు కూడా డబ్బులు ఇచ్చాడు బంగారు కొనుక్కోమని. సో ఆ తర్వాత అతని విషయం తెలిసింది, అమ్మాయిలను మోసం చేస్తున్నాడు, విదేశాలకు కూడా అతను ట్రాన్స్పోర్ట్ వాళ్ళందరూ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా మీకు తెలిసే అన్నప్పుడు, ఇంత మోసగాడన్న విషయం మీకు తెలిసినప్పుడు పన్నెండు మందిని మీరు పెళ్లి చేసుకున్నారని తిరిగి అతను అంత సంచలనమైనటువంటి ఒక ఆరోపణ ఎలా చేయగలుగుతాడు?
మేము కేస్ ఫైల్ చేసింది two years back sir. September second night ఎళ్లి ఫైల్ చేసాం. ఆ రోజేంటంటే వీళ్ళు కూడా వచ్చారండి. కేస్ ఫైల్ చేసినప్పుడు పోలీసులు కాల్ చేస్తారు కదండీ! ఆబ్వియస్లీ ఆ రోజు సండే నైట్ వచ్చారు. మేము మార్నింగ్ I mean afternoon అలా ఫైల్ సెప్టెంబర్ థర్డ్ ఎప్పుడో అలా ఫైల్ చేస్తే వీళ్ళు ఆఫ్టర్‌నూన్‌కొచ్చారు. ఆఫ్టర్‌నూన్‌కొచ్చి ఆహ్, పోలీసులు అన్నారండి ఇంక అంతా మాకు ఫర్‌గా మాట్లాడారు. అమ్మా ఇది తప్పమ్మా, ఇలా అమ్మాయిల్ని ఇలా మోసం చేయకూడదని మాకు ఫర్‌గానే మాట్లాడారు. తర్వాత ఏమైందోనండి అక్కడ కానిస్టేబుల్ ఒక అతను ఉంటాడండి. మా ఊరు రామచంద్రపురం పోలీస్ స్టేషన్‌కి సంబంధించిన కానిస్టేబుల్ ఒక అతను ఉన్నాడండి. ఆయన ఏంటంటే ఆడవాళ్ళు ఇక్కడ నైట్ టెన్ అయితే ఉండకూడదు, అర్జెంట్‌గా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని కేకలేసేస్తే సర్లే ఇంక పొద్దున్న చూసుకుందాం అంతా అయిపోయింది కదా! సైన్‌లు పెట్టి ఇంకా మ్యాటర్ క్లోజ్ చేసేద్దాం అనుకున్నప్పటికి నెక్స్ట్ డే పోలీసోళ్ళు అన్నారు వాళ్ళు కోర్ట్‌లో తేల్చుకుంటారన్ కోర్ట్‌లో తేల్చుకుంటారమ్మా అంటేని సరే అని దానికి యాక్సెప్ట్ చేసామండి. అలా టూ ఇయర్స్ ఆహ్, అమలాపురం ఎస్‌పీ ఆఫీస్‌కి మా మమ్మీ వాళ్ళు ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ ఎళ్లారండి. ఇంకా లాస్ట్ టైమ్ ఒకసారి ఎళ్ళినప్పుడు మీడియా ఉందండి బయట. మీడియా ఉంటేని అప్పటికప్పుడు కేస్ యాక్సెప్ట్ చేసి అప్పటి నుంచి ఇక్కడికి పంపితే మా ఊరు రా రామచంద్రపురం
నీలిమ గారు నీలిమ గారు మొదట పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది మీరా వాళ్ళ?
మేమేనండి ఇంగోండి.
ఓకే,
ఇది టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్నవండి.
ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా కేసులకు సంబంధించినవేనా ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా?
ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఉన్న కేస్ ఫైల్ కేస్ ఫైల్ చేసింది. ఇవన్నీ అవేనండి.
ఓకే,
మేము పెళ్లి ముహూర్తం గట్టా పెట్టాల్సిన పని కూడా మాకు లేదు కానీ ఇది అతను స్టాంప్ పేపర్స్ అండి.
అతను ఆ వ్యక్తి మీరు ఎవరైతే బ్లేమ్ చేస్తున్నారో ఆ వ్యక్తి కూడా కొన్ని ఓకే, అవేం పేపర్స్ అండి నీలిమ గారు?
ఇవి స్టాంప్ పేపర్స్ అండి. అతను రాసిచ్చినవి. ఎటువంటి ఏమంటే ఏ ప్రెషర్ ఉండదు అన్నట్టుగా ఆ! నా మొదటి భార్య వల్ల గాని, ఎవ్వరి వల్ల గాని ఎటువంటి ప్రెషర్ ఉండదు. ఇంక మాకు ఆవిడకి డివోర్స్ అయిపోయినాయి ఇచ్చేస్తాము అని చెప్పి అన్నాడండి. డివోర్స్ పేపర్‌లు మాకు ఇయన్నీ తెలిసిందేంటంటే ఆళ్ళు డివోర్స్ అసలు తీసే తీసుకోలేదండి. ఇప్పటికి ఆళ్ళ కేస్ రన్ అవుతుంది.
Okay,
actually three days back ఏంటంటే అతనికి కోర్ట్ నుంచి మేము కోర్ట్‌కి ఎస్ఐ I mean మా ఊరోళ్ళు మా ఊరు పోలీస్ స్టేషన్‌లో ఇప్పుడు బాగా చేశారండి. ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కోర్ట్‌కి I mean case file చేసిన తర్వాత కోర్ట్‌కి కట్టేసేస్తే ఆయనకి మొన్న త్రీ డేస్ బ్యాక్ హియరింగ్ వచ్చిందండి. వాళ్ళు అక్కడి నుంచి రాలేదు. రాకపోగా మళ్ళీ టూ డేస్ బ్యాక్ మా తమ్ముడికి కాల్ చేసి బెదిరించారు. ఏంటి ఇది అది ఇది అని చెప్పి. నిన్నేమో ఇలా మీడియాలో ఫేక్ న్యూస్‌లు స్ప్రెడ్ చేస్తున్నారు.
ఓకే, మీరు ఎస్పీ గారి దగ్గరికి వాళ్ళు వెళ్ళి నేరుగా ఒక కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఆ కంప్లైంట్ కూడా మీడియాకి ఇచ్చారు. అతను కూడా కొద్దిసేపటి కింద మాతో కూడా మాట్లాడారు. లైవ్లోకి రమ్మంటే మళ్ళీ వస్తానంటున్నాడు. మీతో మాట్లాడిన తర్వాత కూడా అతను లైవ్లో తీసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. అతను కొన్ని ట్రాన్సాక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా నాకు కూడా పంపాడు. అతను కూడా మీతో అగ్రిమెంట్ చేసుకున్నటువంటి ఆ పేపర్స్ని కూడా పంపాడు. మీరే మోసం చేశారని సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా అతను ఒక కంప్లైంట్ ఇచ్చాడు, ఎస్పీకే ఇచ్చాడు డైరెక్ట్గా ఎస్పీ గారికి. కోర్టులో ఇష్యూ ఉండగా హీరింగ్ కూడా వచ్చిందని మీరు అంటున్నారు. అలాంటి టైంలో సో నిన్ననే నేరుగా పోలీసుల్ని ఆశ్రయించడం వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? అతను
అంటే ఈళ్ళు గ్రూప్‌లో స్ప్రెడ్ చేసారండి ఫేక్. అంటే హియరింగ్ వచ్చింది. హియరింగ్ వస్తే మరి కోర్టుకి వీళ్ళు ఏంటి కోర్టుకొచ్చి ఆహ్, సబ్మిట్ చేయాలి కదండీ వాళ్ళ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే. కోర్టుకి రాకుండా హియరింగ్‌కి రాకుండా పోలీ ఇక్కడ కేసులు పెట్టిన ఎప్పుడు కూడా రాలేదండి వాళ్ళు. మేము మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మేము కేస్ ఫైల్ చేసినప్పుడు ఫైల్ చేసాం. అమలాపురం వెళ్ళాం. కాకినాడ దిశాకి కూడా వెళ్ళాం. దిశాకి వెళ్ళినప్పుడు ఆయన మళ్ళీ అక్కడ కానిస్టేబుల్‌కి ఫోన్లు చేసి ఆహ్, మనీ ఇస్తున్నట్టుగానే మాట్లాడాడు. వాళ్ళేంటంటే ఇంక ఇక్కడ కాదమ్మా ఒకసారి ఆళ్ళతో డైరెక్ట్‌గా ఎళ్లి మాట్లాడండి అంటే సరే అని చెప్పి వాళ్ళ పాలకొల్లు కూడా వెళ్ళామండి. నైట్. నైట్‌కి నైట్ ఓన్లీ మా ఫ్యామిలీ ఎళ్తేని ఆహ్, సెవెన్ సెవెన్‌కెప్పుడో వాళ్ళు నైట్ ఆళ్ళ ఊరెళ్తేని మా ఊర్లో పోలీసులు ఏమన్నారంటేనండి టెన్ దాటితే ఆడోళ్ళు ఇక్కడ ఉండకూడదు అన్నారండి. కానీ అక్కడ మేము అక్కడ అవన్నీ సంతకాలు బెదిరించి సంతకాలు ఎట్టించుకొని మార్నింగ్ ఫోర్ థర్టీకి వదిలేరండి.
ఆల్రెడీ చెప్పారు మీరు. కాకపోతే ఇప్పుడు మీ మీద కంప్లైంట్ ఇచ్చింది కేవలం ఒక వ్యక్తేనా?
కాదండి. అంటే ఒక ఫ్యామిలీ అయితే అదేనండి. మిగతాయన్ని ఫేక్ అండి.
ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చారు మీ మీద మీకు వ్యతిరేకంగా?
మాకు కంప్లెయింట్ అంటే ఇప్పుడొచ్చింది ఇదే మీడియాలో వచ్చిన న్యూసేనండి. అంటే ఏంటి ఏకంగా ఫిఫ్టీ లాక్స్ తీసుకున్నామని, ఏ ఇంకా ఆ! పన్నెండు పెళ్ళిళ్ళు చేసుకున్నామని, ఊరు వదిలేసి వెళ్ళిపోయామండి. మేము ఊరు వదిలేసి వెళ్ళిపోతే ఇంట్లో ఉండి అస్సలు మాట్లాడనండి. దర్జాగా తిరుగుతున్నాం మేము ఊర్లో. పన్నెండు పెళ్ళిళ్ళు ఎవడు చేసుకుంటాడండి? ఆడు చేసుకుంటాడు.
ఓకే, ఒకవేళ అతనితో మేము లైవ్లోకి లైన్లోకి తీసుకుంటే మీరు అతనితో మాట్లాడడానికి సిద్ధమా?
పాస్టర్ అయ్యుండి ఆ! మాట్లాడతానండి ఖచ్చితంగా.
ఎందుకంటే ఇంత పెద్ద ఆరోపణ మీ మీద వచ్చింది, మొత్తం మీడియాలో సోషల్ మీడియాలో అంతా కూడా మీ గురించే చర్చ జరుగుతుంది. మీరే పన్నెండు మందిని పెళ్లి చేసుకొని దాదాపు కోటి రూపాయల పైగా మోసం చేసి వాళ్ళని వదిలేసి పారిపోతున్నారు.
హ్మ్. ఆ! అంటే అవునండి.
సో ఆ ఉద్దేశంతో అలర్ట్గా చెప్పండి.
ఇంకొక విషయం కూడా చెప్పాలి. కోటి కోటి రూపాయలు తీసుకుంటే ఇలాంటి అద్దె ఇల్లులు ఎందుకుంటామండి. స్థలాలు కొనుక్కుని మంచి ఇల్లు కట్టుకోవాలి. మా మా మామయ్య గారికి కూడా పాపం ఏం సంబంధం లేదండి. ఆయన హెల్త్ బాగోలేక గవర్నమెంట్ హాస్పిటల్‌లో ఆహ్, చికిత్స తీసుకుంటున్నారండి. అలాంటిదేమో కోటి రూపాయలు తీసుకుంటే ఎవరి పెళ్ళెట్టుకుంటామండి?
మావయ్య గారంటే మావయ్య గారంటే ఎవరంటారు? మావయ్య గారంటే
ఆ! శ్రీను అని ఉంది కదండీ! ఫోటోలో వాళ్ళేసారు కదా! ప్రేయర్ చేసుకున్న
అంటే మీకు సంబంధించిన మేనమామ అంటారా?
మద్దాల శ్రీను అండి. మా సొంత మేనమామండి. కానీ వీళ్ళందరూ ఏమని స్ప్రెడ్ చేస్తున్నారంటే మా ఫ్యామిలీకి సంబంధమే లేనట్టు.
ఓకే రైట్.
నా సొంత తమ్ముడు సొంత తమ్ముడే కానట్టు. మేమందరం యాక్టర్స్ అని చేస్తున్నారు.
సో ఒక ఒక్కసారి మీ అమ్మగారి ఫోటోను కూడా వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు. ఒకసారి మీ అమ్మగారితో కూడా కంక్లూడ్ చేయించే ప్రయత్నం చేస్తారా?
ఆ!
ఆ! యెస్ అండి. నా పక్కనే ఉన్నారండి. మొత్తం జరిగింది.
కూర్చోబెట్టండి ఆమెను కూడా ఒకసారి. మీ పేరే మీ పేరండి?
నమస్కారం అండి.
దుర్గా గారా మీ పేరు?
కాదండి, బేతి వీరలక్ష్మి అండి.
ఓకే. మీ మీ కూతురు, మీ కుమార్తె చెప్పిందంతా కరెక్టేనా? ఇప్పుడు వాళ్ళు చేస్తుందంతా కూడా కేవలం ఆరోపణలే, కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే ఇలాంటి ఫేక్ న్యూస్ను స్ప్రెడ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
సార్ అలా కాదు సార్, ఒకటి పన్నెండు పెళ్ళిళ్ళు అంటే రెండు సంవత్సరాల్లో పన్నెండు పెళ్ళిళ్ళు ఎలాగా అంత గుడ్డోళ్ళు ఎవరున్నారు సార్ లోకంలో? ఒక్క ఎదవ కాదు ఇంకొక ఎదవ తెలదా సార్? ఒకడు గడ్డి తిన్నాడు, రెండో వాడన్నా గడ్డి తినకుండా ఆలోచించారు కదా. పన్నెండు పన్నెండు పెళ్ళిళ్ళు అంటే ఎలా చేసేసుకుంటారు సార్?
మోసం చేశారంటే ఒక పెళ్ళో రెండు పెళ్ళో చేసుకొని మోసం చేశారు అని చెప్పి ఎవరైనా ఒక అపవాదు వేస్తారు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు.
చెప్పండి.
కానీ ఏకంగా పన్నెండు పెళ్ళిళ్ళు చేసుకొని పన్నెండు పెళ్ళిళ్ళు చేసుకొని మీరు మోసం చేశారని ఆరోపణ చేయాలన్నా కూడా ధైర్యం కావాలి, అంత అబద్ధాన్ని నిజంగా చెప్పాలన్నా కూడా ధైర్యం కావాలి.
సార్, కోటి రూపాయలు తినేసాం. ఆ కోటి
కానీ ఎందుకు అతను ఈ విధంగా చేశాడు? నిప్పులేందే పొగరాదంటారు ఎక్కడైనా కూడా. సో తప్పు జరిగింది, ఒక చిన్నపాటి పొరపాటు జరిగిందే, ఇంత పెద్ద ఆరోపణ ఎవరు చేయరు.
అవును సార్, అవును అదే సార్, అందుకే సార్ పన్నెండు పెళ్ళిళ్ళు అంటున్నారు కదా, ఆడిది ఒక పెళ్లి, ఇంకా పదకొండు పెళ్ళిళ్ళు, ఆ పదకొండు మందిని తీసుకొచ్చి లైవ్ లో నుంచోబెట్టమని సార్.
ఇప్పుడు సరే ఓకే, మీరు ఒక ఛాలెంజ్ చేస్తున్నారు, మీరు ఒక ఛాలెంజ్ చేస్తున్నారు.
ఇప్పుడు పదకొండు మందిని తీసుకొచ్చి
ఇప్పుడు అతన్ని మేము పెళ్లి చేసుకునింది, అతనే మా వద్దకు వచ్చి మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని మీరు చెప్తున్నారు, మీ కుమార్తె కూడా చెప్తున్నారు. ఆమెను కూడా ఒకసారి ఫ్రేమ్లోకి రమ్మనండి, ఆమెను కూడా ఒకసారి ఫ్రేమ్లోకి రమ్మండి. ఇద్దరు కూడా మీ మీ ఇద్దరు ఒక ఛాలెంజ్ చేస్తారా? మీ ఇద్దరు ఫోటోలను డిస్ప్లే చేస్తున్నారు కాబట్టి పదకొండు మందిలో ఏ ఒక్కని ఏ ఒక్క వ్యక్తిని తీసుకొచ్చి మీడియా ముందుకు కానీ లేదంటే మా సుమన్ టీవీ ముందుకు తీసుకొచ్చినా, పోలీసుల వద్దకు తీసుకొచ్చినా మీరేం చేస్తారు?
చెప్పండి సార్.
ఆధారాలతో సహా వాళ్ళు ఒకవేళ నిరూపించే ప్రయత్నం చేస్తే, నిరూపిస్తే
సార్ సరే సార్, మీరు చెప్పారు కదా పదకొండు మందిలో వీళ్ళని తీసేసి ఆ పదకొండు మందిలో ఏ ఒక్కళ్ళన్నా మా ఊరు రామచంద్రపురం పోలీస్ స్టేషన్ ఆడిని, ఆడ అమ్మని, ఆడి బాబుని, ఆడ వెనకాల ఇద్దరు పెళ్లిళ్ళు చేసుకున్నామని ఇద్దరు ఆడవాళ్ళు వచ్చారు కదా, ఆ ముగ్గురు నా ఐదుగురిని మా ఊరు పోలీస్ స్టేషన్ రమ్మనండి. అప్పుడు విత్ ప్రూఫ్లతో సుద్దా మా పాపను పెళ్లి చేసుకున్న తాళి కట్టిన ఫోటోలతో సుద్దాగా తీసుకొచ్చి నిజంగా సరైన వాళ్ళు వచ్చి నిలబెట్టమనండి.
విత్ ప్రూఫ్స్‌తో.
అక్కడే మేము ముగ్గురు ఊరేసి చచ్చిపోతాం, లేకపోతే ఐదుగురిని ఏం చేయాలో మీరే చెప్పండి
మీరేమంటారు నీలిమ గారు, మీరేమంటారు?
పన్నెండు మందన్నారు. నేను తీసేస్తే ఇంకా పదకొండు మంది ఉంటారు. పదకొండు మంది విత్ ప్రూఫ్‌తో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తామండి. అయితే మాకు న్యాయం జరగాలి, లేదంటే మేము చచ్చిపోవాలన్నా చచ్చిపోవాలి. ఈ రెండిట్లో ఏది జరగాలి. తప్పు ఒప్పుకునే ప్రసక్తి అయితే
సో అలాంటి అలాంటి తప్పు ఒకవేళ ఆరోపణ అపవాదం మీ మీద వచ్చింది కాబట్టి, నిజం ఎప్పుడైనా నిప్పులాంటిది, తప్పు చేసిన వాడికి ఎప్పుడైనా సరే శిక్ష తప్పదు, అది ఎవరైనా సరే. సో మీరు చెప్తున్న దాని ప్రకారం మీరు చెప్పేటువంటి మీ వర్షన్ కరెక్ట్ అయితే మరికొన్ని గంటల్లో లేదా మరికొన్ని కొద్ది రోజుల్లో పోలీసులు కూడా వాస్తవాల్ని నిగ్గు తేల్చుతారు. మీరు ఎక్కడా కూడా తొందరపడద్దు, ఎక్కడా కూడా మీరు అన్నట్టుగా వేరే అఘాయిత్యాలు చేసుకోవడం అనేది వద్దనేది
చూపించాలండి.
సార్.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాంటివి చేయొద్దు. మీ మీద వచ్చినటువంటి తప్పును, మీ మీద జరిగినటువంటి ఆరోపణను వాళ్ళు మిమ్మల్ని తప్పు అంటున్నారు కదా, దాన్ని ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయండి.
మేము సార్ ఒకటి
చెప్పండి.
వాళ్ళు నిజంగానే చేయలేదంటే ఒరిజినల్ ఫేస్‌లే చూపించొచ్చు కదా! వాళ్ళ మదరొచ్చి వాళ్ళ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేసుకున్నానన్నారు కదా! వాళ్ళు ఎవరైతే అంటే వాళ్ళ రిలేటివ్స్ అండ్ వాళ్ళ చర్చికి సంబంధించిన వాళ్ళు. మా దగ్గర దానికి సంబంధించిన ఫోటోస్ కూడా ఉన్నాయి. కావాలంటే మీకు షేర్ చేయమంటే షేర్ చేస్తాం. అది ఇలా బ్యానర్‌లు పట్టుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేటివ్స్ అండి.
ఒకళ్ళు పెళ్లి కొడుకు పెద్దమ్మ అండి, ఒకతాడు వాళ్ళ ఫ్యామిలీలో ముగ్గురే. మా పాప మీద మేము ఏడు పెళ్లిళ్ళు చేసుకున్నాం, కానీ కంప్లైంట్ పెట్టారు కదా. ఇప్పుడు ఆ ముగ్గురు మా అమ్మాయి పదకొండు పెళ్లి, ఈడు పెళ్లి తీసేస్తే పదకొండు పెళ్లి, ఆ పదకొండు ఆ పదకొండుని ప్రూఫ్ తో తీసుకొచ్చి రామచంద్రపురం పోలీస్ స్టేషన్ ముందు నిలబెట్టాలండి.
పదకొండు మంది విత్ ప్రూఫ్స్‌తో కావాలి. ఎందుకంటే ఇతనితో అయింది, ఇతనితో పెళ్లయింది మా దగ్గర ప్రూఫ్ ఉందండి. ఫోటోస్ అన్ని ఎంగేజ్‌మెంట్ ఏంటి, పెళ్ళికేంటి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. మరి ఆ పదకొండు మందితో కూడా నేను చేసుకునే ప్రూఫ్స్ ఉండాలి కదండీ! అవన్నీ కూడా విత్ ప్రూఫ్స్‌తో రాకపోతే ఇక న్యాయం దేవుడే చేయాలండి.
ఓకే, అతన్ని కూడా ఒకసారి లైవ్లోకి తీసుకొని మాట్లాడించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం, మీకు కూడా కాల్ బ్యాక్ చేస్తాం నీలిమ గారు. సో మీరైతే ఒక ఛాలెంజ్ చేస్తున్నారు, ఇది మాకు ఎలాంటి భయం లేదు, మేము తప్పు చేయలేదు కాబట్టి మాస్కులు కూడా వేసుకోకుండా మీడియా ముందుకు వచ్చాం, సుమన్ టీవీ ముందుకు వచ్చాం.
ఓకే.
వాళ్ళు కూడా తప్పు లేకపోతే మా మీద చేసినటువంటి ఆరోపణలో నిజం ఉంటే వాళ్ళు కూడా మీడియా ముందుకు రావాలి, వాళ్ళు కూడా సుమన్ టీవీతో మాట్లాడాలి. ఒకవేళ మాట్లాడితే మేము కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని నీలిమ, వారి కుటుంబ సభ్యులు, ఆమె తల్లే, సోదరుడు కూడా చెప్తున్నారు. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. నీలిమ చెప్పిన దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో, తానే మోసపోయాను, తాను పన్నెండు పెళ్ళిళ్ళు చేసుకున్నాను అని వస్తున్నటువంటి వార్తల్లో ఎలాంటి నిజం లేదు, కావాలని ఒక ఫేక్ న్యూస్ని అతను స్ప్రెడ్ చేస్తున్నాడు. సో రామచంద్రాపురం పోలీస్ స్టేషన్కు ఏ వ్యక్తి అయినా సరే, అతను కాకుండా మిగతా పదకొండు మంది ఎవరైతే భర్తలని చెప్తున్నారో వాళ్ళలో ఒక్కరిని తీసుకొచ్చి ఆధారాలతో నిరూపించినా సరే దేనికైనా సరే తాము సిద్ధంగా ఉన్నామంటూ నీలిమ ఫ్యామిలీ చెప్తుంది. సో ఈ వీడియో చూసినా మీకు ఏమనిపిస్తుంది? నీలిమ చెప్పిన దాంట్లో, నీలిమ కుటుంబ సభ్యులు చెప్పిన దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.